నేను భక్త భగీరథ్ కుమార్ ఈరోజు నేను బస్ బసంత పంచమి అంటే జనరల్గా ఈరోజు దేవి పూజ జరుగుతాయి ఇన్ మెనీ పార్ట్స్ ఆఫ్ ద కంట్రీ కొన్ని ప్లేసెస్ లైక్ పంజాబ్ అన్న హార్వెస్టింగ్ వసంత ఋతువు వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది వసంత ఋతువులో న్యూ క్రాప్స్ హార్వెస్టింగ్ అవన్నీ స్టార్ట్ అవుతుంది దిస్ ఈజ్ ది బేసిక్ కాన్సెప్ట్ ఆఫ్ వసంత్ పంచ్ ఈ రోజుని పిల్లలు సరస్వతి మాత దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ న్యూ బిగిన్ చేయాలని కాన్సెప్ట్లోని ఈ సెలబ్రిటీస్ ఫెస్టివల్ విన్ ద బిగ్ బ్యానర్ అండ్ అన్ని క్రియేషన్స్ పిల్లలతో చేసి ఉంటాయి మోస్ట్ ఆఫ్ ద క్రియేషన్స్ వాటిని పిల్లలు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు ఉండే టాలెంట్ వాళ్ళని క్రియేటివిటీ పెరుగుతుందని థర్డ్ యానివల్డే సెలబ్రేషన్ థర్డ్ థర్టీ ఫస్ట్ డే సెలబ్రేషన్స్ మార్చ్ థర్డ్ జరుగుతుంది ఆ రోజునే దర్ బి నెంబర్ ఆఫ్ కల్చరల్ యాక్టివిటీస్ విత్ థీమ్ బేస్డ్ యాక్టివిటీస్ లైక్ దేశభక్తి కోసం తర్వాత హిందూ సాంప్రదాయం కోసం తర్వాత కొద్దిగా లైక్ రామ్ ఇస్ ఇన్ ది మౌత్ ఆఫ్ ఎవ్రీబాడీ సో దాని గురించి కూడా యూ హ్యావ్ వన్ ప్రోగ్రామ్ ఆన్ రామ్ ఆల్సో ఇన్ ది క్యారెక్టర్ ఆఫ్ రామ్ సో అలాగే ఇది కాకుండా కొంత కొన్ని ప్రోగ్రామ్స్ టు ఎన్విల్డ్కి కొన్ని చిన్నపిల్లలతోని కొన్ని మంచి ఎక్సైట్మెంట్ ఆఫ్ మెలోడియస్ సాంగ్స్ కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి అది కాకుండా లాస్ట్ ఇయర్ టెన్త్ స్టాండర్డ్లోని ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ టూ మార్క్స్ తెచ్చి సిక్స్టీ ర్యాంక్ తెచ్చుకున్న పాప మౌనిక ఆ పాపతో పాటు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్ అబౌవ్ తెచ్చుకున్న పిల్లలందరికీ రిజిస్ట్రేషన్ అండ్ క్యాష్ అవర్ ఇవ్వడం జరుగుతుంది ఇది ఆ రోజు కార్యక్రమం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది దాంట్లోనే ముఖ్య అతిథిగా యూఆర్ ప్లానింగ్ టు దిస్ టైమ్ కాల్ రెండవ వర్డ్ పర్సన్ ఫ్రమ్ ఇన్ మీరు అండ్ Our three of our students <coughs> excuse, who are in the top of the society, uh, two doctors and one VTech uh, engineer who is the vice president of a Singapore company, will be the guest of honor for us. Gurudhari Kalakshatra. Starts from morning sir? 5.30. Evening 5.30. Evening 5.30 the program starts. And any uh, politicians you are inviting? Uh, so generally we have a... Like mayor? Uh, we generally, last year our chief guest was mayor. Yeah. Uh, we have a tradition generally to invite bureaucrats. So that, and now being election time, so we don't know how our, our bureaucrats are yeah, available they're or they're not. We have decided to go with a, and have a lieutenant. That's okay. it. So,